గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కన్యారాశి వారికి దివ్యమైన కాలం నడుస్తోంది. ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. లాభంలో కుజుడు, చతుర్థంలో బుధుడు, తొమ్మిదిలో గురువు, షష్ఠంలో చంద్రశనులు. అసాధారణ ప్రతిభతో పనిచేస్తే ముఖ్య కార్యాల్లో త్వరగా కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే వ్యాపార ఫలితాలు విశేషంగా అదృష్టాన్ని ఇస్తాయి. వ్యాపారంలో ఆశించిన శుభ ఫలితాలుంటాయి. విశేషమైన బుద్ధిబలంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ప్రతి విషయాన్ని సావధానంగా ఆలోచించి పరిష్కరించాలి. ఆశయం నెరవేరే వరకు నిరంతర సాధనతో కృషిని కొనసాగించండి. ఎప్పటిలాగానే సకాలంలో పనులు చేయడం ద్వారా ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఉద్యోగంలో అధికారులతో సౌమ్యంగా వ్యవహరించాలి. మీ ప్రతిభను గుర్తించి పెద్దలు మిమ్మల్ని గౌరవిస్తారు. సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. మీ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. కృషికి తగిన ప్రతిఫలం అందుతుంది. ఉత్సాహంగా ఆలోచించండి. వారం మధ్యలో అదృష్టయోగం ఉంటుంది. కొన్ని ఊహించని ఫలితాలు శుభ భవిష్యత్తునిస్తాయి. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. అపారమైన బుద్ధి బలంతో సరైన నిర్ణయం తీసుకోవడం ద్వారా కలిసి వస్తుంది. విజ్ఞానపరంగా కృషిని కొనసాగిస్తారు. ప్రస్తుత కాలమాన పరిస్థితులకు తగ్గట్టుగా బుద్ధిని ఉపయోగించి చతురతతో ప్రయత్నం చేస్తే విజయం తథ్యం. ఆర్థిక పరంగా ఖర్చులు అదుపులో ఉంటాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు విశేషమైన అదృష్టాన్ని పొందుతున్నారు కాబట్టి లక్ష్మీ ధ్యానం శుభాన్ని ఇస్తుంది.
కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
లక్ష్మీ దర్శనం శుభప్రదం.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
దానాలు అవసరం లేదు.